ఇకపైన Nagarjuna స్థానాన్ని తీసుకోబోయేది ఎవరు? ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తున్న Nagarjuna ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో ఒకటి ఎన్ కన్వెన్షన్ హాల్. ఆ హాల్ కోసం మాట్లాడుకోవాలి అంటే Samantha, నాగ చైతన్యలు గుర్తొస్తారు. ఇక అదే ఎన్ కన్వెన్షన్ హాల్లో ఎంతో గ్రాండ్గా పెళ్లి చేసుకున్న ఈ జంట విడిపోవడం జరిగింది. ఈ కన్వెన్షన్ హాల్ కూల్చివేత మొదలుపెట్టారు. ఇది కూల్చేయడానికి కూడా ఎన్నో రోజుల సమయం తీసుకునే అంత పెద్ద వేల ఎకరాలలో అయితే ఇది స్థాపించి ఉంది. అయితే ఈ కన్వెన్షన్ హాల్లో చాలా షూటింగ్స్, మీలో ఎవరు కోటేశ్వరుడు, స్టార్ మా సీరియల్స్ ఇలా చాలా షోస్ కూడా ఇందులో జరుగుతూ ఉంటాయి. తనకంటూ ఉన్న అన్నపూర్ణ స్టూడియో యాక్టర్గా, ప్రొడ్యూసర్గా, ఇక హోస్ట్గా ఇలా అన్ని విధాలుగా మంచి ఇన్కమ్ని దక్కించుకుంటూ ఉంటున్న Nagarjunaకి హైదరాబాద్లో చాలా స్థలాలే ఉన్నాయి, వేల ఎకరాలు. ఇక అందులో ఎన్ కన్వెన్షన్ హాల్తో పాటు కాస్తంత మోతాదులో గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్ను కూడా తను ఆక్రమించారు అంటూ ఇక ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేత మొదలుపెట్టారు. అయితే అదంతా నాదే అని, అక్రమంగా ఏమీ చేయలేదని Nagarjuna ఇప్పటికే కోర్టులో పిటిషన్ వేసి ఉంచగా ఇక ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంటుండగానే ఇలా తెలంగాణ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ స్థలాన్ని ఎలా కూల్చేయమని ఆర్డర్ వేశారు అంటూ Nagarjuna ఎమోషనల్ అవుతూ వచ్చేశారు. ఈ సంఘటన జరుగుతూ ఉండగానే చాలామంది సభ్యులు ఇటువంటి వ్యక్తి హోస్ట్గా బిగ్ బాస్లో ఉండకూడదని, అసలు అటువంటి బిగ్ బాస్ షో మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడమే చాలా విషాదకరమైన విషయం, అందులో Nagarjuna ఈ విధంగా చేయడం ఏంటి, అసలు Nagarjunaని బ్యాన్ చేయాలి, అసలు అటువంటి వ్యక్తి ఉండకూడదు అంటూ తనపైన చాలా విమర్శలే వస్తూ ఉన్నాయి. అయితే Nagarjuna ప్రతి సీజన్లానే ఈ సీజన్లో కూడా 20 కోట్లు తీసుకొని బిగ్ బాస్ హోస్ట్గా అయితే తను ముందడుగు వేసేశారు. ఇక కావాల్సిన అగ్రిమెంట్స్తో పాటు అన్ని షూటింగ్స్ని కంప్లీట్ చేసుకోగా ఇప్పుడు Nagarjuna host చేయకూడదు అంటూ చాలా విమర్శలు, ఒత్తిళ్లు వస్తున్నప్పుడు Nagarjuna స్థానాన్ని తీసుకొని బెస్ట్ హోస్ట్గా ఈ ప్రస్తుత కాలంలో ఏ స్టార్ హీరో కూడా ఖాళీగా లేకుండా పోయారు. ఇక బిగ్ బాస్లో హోస్టింగ్ చేయాలి అంటే ప్రస్తుత కాలంలో యాక్టర్స్ అందరూ దండం పెడుతూ ఉన్నారు. ఈ భాగంగానే ఇక Nagarjunaతో సరిపెట్టుకుంటారా లేదంటే Nagarjunaని పక్కన పెట్టి మధ్యలో మరీ యాక్టర్ని తెస్తారా అనేది చూడాల్సి ఉంది. ఈ విషయంపై Samantha సైతం స్పందిస్తూ నాగమామ వైపు సపోర్ట్గా పలకడం అనేది శామ్ ఫ్యాన్స్కి ఎంతో ఆనందం కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు.